All India University Aquatics National Championship 2025-26 swimming పోటీల్లో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చెన్నై, తమిళనాడు రాష్ట్రంలో డిసెంబర్ 18వ తేదీ నుండి డిసెంబర్ 22వ తేదీ వరకు జరుగుతున్న National Aquatics Championship University swimming పోటీలలో తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లాకు చెందిన మిట్టపల్లి రిత్విక Kalinga Institute of Industrial Technology University, Bhubaneswar, Odisha రాష్ట్రం తరపున పాల్గొని ఉత్తమమైన ప్రతిభ కనబర్చి బంగారు పతకం సాధించింది. 50 మీటర్స్ బ్రెస్ట్ స్ట్రోక్లో బంగారు పతకం సాధించిన మన జిల్లా క్రీడాకారిణి మిట్టపల్లి రిత్విక ఈ 2025 సంవత్సరంలో స్విమ్మింగ్లో జిల్లాలోనే జాతీయ, అంతర్జాతీయ పతకాలు సాధించిన మొట్టమొదటి క్రీడాకారిణిగా తన పేరు మీద రికార్డు సొంతం చేసుకుంది. National Aquatic Championship University swimming పోటీల్లో బంగారు పతకం సాధించిన మిట్టపల్లి రిత్వికను Kalinga Institute of Technology University director, Rajya Sabha సభ్యుడు అచ్యుత సమంత, తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా మరియు రాష్ట్ర స్విమ్మింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి, కార్యదర్శి ఉమేష్, ఉపాధ్యక్షులు మైపాల్ రెడ్డి మరియు జిల్లా అధ్యక్షుడు గడిల రాములు, కార్యవర్గ సభ్యులు కర్ణాటక శ్రీనివాస్, శ్యామ్ సుందర్ రెడ్డి, లక్ష్మీనారాయణ, ముత్యాల శ్రీనివాస్, రాగిణి తదితరులు అభినందించారు.